Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇప్పుడైతే కార్తీక మాసం అనేది నడుస్తూ ఉంది కదా. అయితే కార్తీక సోమవారం రోజు నేనైతే ఈ విధంగా శివుడికైతే చక్కగా అభిషేకం చేసుకున్నాను. పంచామృతాలతో చక్కగా అభిషేకం చేసుకొని కార్తీక పురాణం బుక్లో ఉండే శివుడి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పంచామృతంతో అభిషేకం అయితే చేశాను. ఈ కార్తీక మాసంలో మనం చిన్న పూజ చేసిన ఫలితం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నేనైతే మా ఇంటి దగ్గరలో ఉండే పత్రి చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాను. పత్రి అనేది మా ఇంటి నుంచి కొంచెం దూరంలో అయితే నేను పెంచాను. ఒక 2 ఇయర్స్ అవుతుంది పత్రి చెట్టు పెట్టి. చక్కగా కార్తీక మాసం వరకు చక్కగా అది ఇగురు అనేది వచ్చి ఆకులు అనేది పెద్ద పెద్దగా వచ్చేస్తాయి. ఫ్రెష్గా రోజుది రోజు ఒక 4-5 ఆ విధంగా తెంపేసుకొని ఒక ప్లేట్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. రోజు ఒక 2 పొద్దున స్నానం చేయగానే తులసిమాత దగ్గర అయితే ఒక శివలింగం అనేది ఉంది, దానికి అభిషేకం చేసుకొని పత్రి దళాలు అయితే రోజు సమర్పిస్తాను. ఈ కార్తీక మాసంలో ఈ బిల్వపత్రం అనేది మనం సమర్పించటం వల్ల చాలా అంటే చాలా మంచిది. చాలా ఎక్కువ మట్టుకు ఈ బిల్వపత్రాలు ఎక్కడ కూడా దొరకవు. సిటీలో అయితే అమ్ముతూ ఉంటారు, కానీ పల్లెటూర్లలో దొరకడం అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది. మనకు శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో కొన్ని పర్వదినాలప్పుడు కావాలని చెప్పేసి నేను స్పెషల్గా ఈ చెట్టునైతే కొనుక్కొచ్చి పెట్టుకున్నాను. చూడండి ఎంత చక్కగా పెరిగింది. ఆ మూడు మూడు ఆకులు అనేది ఒక చోట ఉంటేనే ఈ పత్రి అనేది శివుడికి పెట్టడానికి వీలుగా ఉంటుంది. అలా చూసి మనం తెంపుకోవాలి. రంధ్రాలు ఆ విధంగా హోల్స్ ఉన్నాయైతే అసలు తెంపకూడదు. తెంపినా కూడా అది దేవుడికి పెట్టడానికి పనికిరాదు. నీట్గా ఆకులు అనేది కొంచెం కూడా హోల్స్ పడకుండా ఉన్నవి మాత్రమే మనం తీసుకోవాలి. మార్నింగే నేను తులసిమాత దగ్గర పూజ చేసేసి 6 లోపలనే, అంటే సూర్యోదయం కంటే ముందే శివుడికి అయితే అభిషేకం చేసి పూజ అయితే చేసుకున్నాను. తర్వాత తెల్లవారుజామున అయితే చెట్టు దగ్గరకు వచ్చి పత్రి దళాలన్నీ తెంపుకుంటున్నాను. ఇలా తెంపిన వాటిని అన్నింటినీ పక్కనే టేకు చెట్టు అనేది ఉంది. ఒక ఆకు పెద్ద ఆకు తీసుకొని దాంట్లో అయితే అన్నింటినీ వేసేసుకున్నాను. ఇంకా కార్తీక మాసం అనేది చాలా రోజులు ఉంది కాబట్టి రోజు పత్రి దళాలు అవసరం కాబట్టి చూసుకొని రోజు సరిపోయే విధంగా ఒక 20 వరకు తీసుకొచ్చుకున్నాను. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో సోమవారం రోజు శివుడికి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పత్రి దళాలు 21 సమర్పిద్దామని చెప్పేసి ఒక 21 తెంపుకొని తీసుకొచ్చాను. ఇలా తెచ్చిన వాటిని అన్నిటినీ చక్కగా ఇంట్లోకి తీసుకెళ్ళి ఒక ప్లేట్లో అయితే సదిరి తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. పూజ చేసే సమయానికి తీసుకెళ్దామని చెప్పేసి ఒక ప్లేట్లో అయితే సెట్ చేసుకున్నాను.
అసలు నిజానికి ఈ పత్రి దళాలు దొరకడం కూడా ఒక అదృష్టం అనే చెప్పొచ్చు. మా ఇంటి ముందర అయితే పారిజాతం పూల చెట్టు కూడా పెట్టాను. అవి కూడా కరెక్ట్ టైంకి శ్రావణ మాసం నుంచి కార్తీక మాసం వరకు పూస్తూ ఉంటాయి. రోజు కొన్ని తీసుకొచ్చి వాటిని కూడా దేవుడికైతే సమర్పిస్తూ ఉంటాను. తర్వాత వచ్చేసి పంచామృతం చేద్దామని చెప్పేసి పచ్చిపాలైతే ఒక బౌల్లో వేస్తున్నాను. ఇందులోకి మనం ఫ్రెష్గా తయారు చేసుకున్న పంచామృతం తీసుకొని శివుడికి అభిషేకం చేసుకుంటే మంచిది. తర్వాత ఇందులోకి పెరుగైతే వేస్తున్నాను. పంచామృతం కోసం మనం పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర క్వాంటిటీ అని ఏమీ లేకుండా మన ఇంట్లో ఎంత అవైలబుల్గా ఉంటే అంత చొప్పున మనం తీసుకోవచ్చు. కానీ ఈ 5 ఐటమ్స్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఇలా పంచామృతాన్ని తయారు చేసుకొని మనం పెట్టుకున్నట్టయితే టెంపుల్కి వెళ్ళినా తీసుకెళ్ళొచ్చు, ఇంట్లో శివలింగానికి అభిషేకం చేసినా కూడా ఇది వాడుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇందులో కొంచెం ఆవు నెయ్యిని అయితే యాడ్ చేస్తున్నాను. మామూలుగా మనం పూజలకు, వ్రతాలకు ఇలా పంచామృతాన్ని అయితే తయారు చేసుకుంటూ ఉంటాము. అయితే ఇలాంటి పర్వదినాల్లో అంటే కార్తీక మాసంలో ఏకాదశి రోజు కానీ సోమవారం రోజు కానీ ఇలా పంచామృతం మనం తయారు చేసుకొని టెంపుల్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళినా కూడా చక్కటి పుణ్యం అనేది మనకి వస్తుంది. లాస్ట్లో అయితే షుగర్ని కూడా యాడ్ చేస్తున్నాను. దీంతో మనం చక్కగా శివుడికి అభిషేకం అయితే చేసుకుందామని ఇలా అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. మనకైతే కార్తీక మాసం వచ్చిందంటే చాలా అంటే చాలా పనులైతే ఉంటాయి. వత్తులు చేసుకోవటం అయితే ఒక 3-4 రోజులైతే పడుతుంది. పువ్వొత్తులు, దారం వత్తులు, ఎందుకంటే కార్తీక పున్నంకి కూడా మనం 365 వత్తులు పెట్టుకుంటూ ఉంటాం కదా. 365 వత్తులు అనేది మనం కార్తీక పౌర్ణమి రోజు ఎలా పెట్టుకోవాలనేది కూడా ఒక వీడియో అప్లోడ్ చేశాను, నా ఛానల్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడొచ్చు. ఆ వీడియోలో నేను అందరికీ అర్థమయ్యే విధంగా నిదానంగా ప్రతి ఒక్క స్టెప్ బై స్టెప్ అనేది వివరంగా వివరించాను. ఒకసారి మీరు చూసినట్టయితే మనం చేసుకునే పద్ధతి అయితే తెలుసుకోవచ్చు. వీడియోలో చూసినట్టయితే మీకైతే కనబడుతుంది కదా, నా దగ్గర రాగిది గంగాళం అయితే ఉంది. దాంట్లో శివుణ్ణి పెట్టేసి చక్కగా ఈ విధంగా ఫస్ట్ అభిషేకం చేస్తున్నాను. ఎందుకంటే ముందు పెట్టిన బొట్లు అవన్నీ ఉంటాయి కదా, ముందుగా వాటర్తో మనం చక్కగా కడిగేసుకోవాలి. మీ దగ్గర ఖచ్చితంగా గంగాళం లాంటిది ఉంటే ఖచ్చితంగా గంగాళంలో మనం దేవుళ్ళని కడుక్కోవాలి. ఎందుకంటే గంగాళంలో మనం దేవుళ్ళని కడిగినట్టయితే గంగలో కడిగినంత పుణ్యం అనేది వస్తుంది. అంతేకాకుండా మనం కడిగే నీళ్ళలో అంటే దేవుడికి సంబంధించిన మనం పూజ చేసే నీళ్ళలో గంగేచ యమునేచ అనే శ్లోకాన్ని చక్కగా చదువుకొని అందులో కొన్ని గంగ నీళ్ళు కలుపుకున్నట్టయితే ఇంకా పుణ్యం వస్తుంది. ఇలా చక్కగా నీట్గా అంతా కడిగేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి సెట్ చేసుకోవాలి.
ఇలా మనం దేవుడికి సంబంధించిన ఏదైనా పూజ చేసేటప్పుడు మనకి వచ్చిన దేవుడి శ్లోకాలు కానీ లేదా లింగాష్టకం, బిల్వాష్టకం ఇలాంటివి మన నోటికి ఏవి వస్తే వాటిని చదువుకుంటూ చేసుకోవాలి. కానీ పంచామృతం దేవుడికి సమర్పించేటప్పుడు మాత్రం అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ ఒక్కొక్క శతనామావళి చదువుకుంటూ ఈ విధంగా శివుడికైతే అభిషేకం చేసుకోవాలి. ఈ అష్టోత్తర శతనామావళి అనేది 108 ఉంటుంది కాబట్టి మనకు తోచినన్ని ఫస్ట్ చదువుకుంటూ ఈ విధంగా పంచామృతాన్ని శివుడి పైన అయితే సమర్పించుకోవాలి. ఇలా కొన్ని అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ సమర్పించిన తర్వాత చక్కగా మన శివుణ్ణి మళ్ళీ నీళ్ళతో ఒకసారి కడిగేసి దాన్ని చక్కగా అలంకరించుకోవాలి. ఈ కార్తీక మాసంలో కోటి సోమవారాల రోజు అని ఒకటి వస్తుంది. ఆ రోజున మనం నిష్టతో ఏ పూజ చేసినా కూడా మామూలు రోజుల్లో కోటి రోజులు చేసినంత పుణ్యం ఆ రోజు ఒక్కరోజు చేస్తేనే వస్తుందట. పెద్దవాళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఆ విధంగా నాకు తెలిసిన వాళ్ళు చెప్పటం వల్ల మీకు కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజు అనేది నవంబర్ 9వ డేట్ రోజు శ్రవణ నక్షత్రంలో వస్తుందంట. అయితే ఆ రోజు ఖచ్చితంగా పొద్దున్నే లేచి తలంటు స్నానం చేసుకొని మన ఇంట్లో ఉండే తులసి చెట్టు దగ్గర చక్కగా పూజ చేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకొని గంగాళంలో దీపాన్ని ఖచ్చితంగా వదులుకోండి. ఇంట్లో కూడా శివకేశవులకు మనకు తగినంతగా ఈ విధంగా ఏదో ఒకటి అభిషేకం చేస్తూ పూజ అయితే చేసుకోవాలి. తర్వాత టెంపుల్కి వెళ్ళి అంటే శివాలయంకి కానీ లేదంటే ఎక్కడైనా ఉసిరి చెట్టు ఉన్న ప్లేస్కి వెళ్ళి 365 వత్తుల్ని మనం పౌర్ణమి రోజు ఏ విధంగా అయితే పెట్టుకుంటామో అదే విధంగా వెలిగించుకోవాలి. ఈ కార్తీక మాసంకు సంబంధించిన దారం వత్తులు కానీ పువ్వొత్తులు కానీ ఇలాంటివి ప్రతి ఒక్కటి ఏ విధంగా చేయాలనేది కూడా వత్తుల వీడియో కూడా నా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడొచ్చు. చాలా ఈజీ పద్ధతిలో వత్తులు చేసుకునే విధానము, చాలా ఈజీ పద్ధతిలో 365 వత్తులు ఎలా వెలిగించుకోవాలి, ప్రాసెస్ ఏంది అనేది కూడా వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చూడండి. ఇలా శివుడికి అభిషేకం చేసిన పంచామృతం మొత్తం ఇంకో బౌల్లోకి మనం షిఫ్ట్ చేసుకొని తర్వాత కూడా మనం ఈ విధంగా శుభ్రమైన నీళ్ళు అంటే ఫ్రెష్ నీళ్ళు తీసుకొని ఈ విధంగా అభిషేకం అయితే చేసుకోవాలి. తర్వాత దాన్ని కొంచెం పాలు, పెరుగు ఆ విధంగా ఉంటుంది కదా, నీట్గా మనం రెండు చేతులతో తీసుకొని వాటర్ అనేది చక్కగా వేసుకుంటూ ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత శివుడికైతే చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైనది ఏంది అంటే విభూతి. విభూతి ధారణ చేయటం వల్ల చాలా అందంగా కనబడుతూ ఉంటాడు. ఫస్ట్ కడగగానే మనం నీటుగా ఇలా విభూతిని అనేది మొత్తం చుట్టూరుగా పెట్టుకోవాలి. పూజ షాపులలో కూడా విభూతి అనేది రకరకాలుగా దొరుకుతూ ఉంది. మనం చూసుకొని కొనుక్కోవాలి. ఎందుకంటే కొంచెం మెత్తగా ఉన్నదైతేనే విభూతి చాలా ఒరిజినల్ అనుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసినా కూడా రాకుండా ఉంటుంది కదా, అలాంటిది అస్సలు తెచ్చుకోవద్దు.
ఈ దారంలాగా కనబడేది వచ్చేసి రుద్రవత్తి. దీన్ని 365 పోగులతో చేస్తారు. ఇది నేనే తయారు చేసి పెట్టుకున్నాను. శివుడికి ఈరోజు అంటే ఏదో ఒక కార్తీక సోమవారం రోజు హారతి ఇద్దామని చెప్పేసి ప్రిపేర్ చేసుకున్నాను. ఈ కార్తీక మాసంలో ఒకరోజు మనం రుద్రవతితో హారతి ఇచ్చుకోవాలి. ఒకరోజు పిండితో జ్యోతులు చేసుకొని దాంట్లో వత్తులు నూనె వేసి చక్కగా వెలిగించి శివుడికైతే హారతి ఇచ్చేసుకోవాలి. తర్వాత ఒకరోజు ఖచ్చితంగా చేయాల్సిన పని ఏంటంటే బ్రాహ్మణునికి ఉసిరికాయ దానం అనేది ఇచ్చుకోవాలి. ఇందులో ముఖ్యంగా ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ కొన్ని బియ్యం తీసుకొని దాంట్లో ఒక 5 ఉసిరికాయలు కానీ 2 కానీ 1 కానీ మనకి ఎన్ని వీలైతే అన్ని ఉసిరికాయల్ని రౌండ్గా పెట్టేసి వాటిపైన నూనెలో తడిపిన చక్కటి పువ్వొత్తుల్ని పెట్టేసుకోవాలి. తర్వాత దాన్ని వెలిగించి అలాగే ఒక 1 రూపీ కాయిన్ కానీ 11 రూపీస్ కానీ మనకి ఎంత తోస్తే అంత డబ్బులు అందులో పెట్టేసి ఒక వత్తుల కట్టను కూడా కలిపేసి దీపాన్ని వెలిగించి పంతులు గారికి అయితే దానం ఇవ్వాలి. ఇలా కార్తీక మాసంలో ఏదో ఒక రోజు ఖచ్చితంగా దీపాదానం అనేది బ్రాహ్మణులకి ఇవ్వాలి. చూడండి, వీడియో చూసినట్టయితే మీకు అర్థమవుతుంది కదా. అభిషేకం తర్వాత చక్కగా ఆ పరమేశ్వరుణ్ణి అలంకరిస్తూ ఉన్నాను. ఫస్ట్ విభూతి పెట్టేసి తర్వాత గంధం పెట్టేసి కుంకుమ అయితే పెట్టేశాను. పసుపు అస్సలు పెట్టకూడదు, శివుడికి కుంకుమ మాత్రమే పెట్టుకోవాలి. ముందుగా గంధం పెట్టేసి తర్వాత కుంకుమ పెట్టాను. తర్వాత పాలు, ఆవు పాలు, అదేవిధంగా విభూతితో కలిపి చేసిన వస్త్రాన్ని సమర్పించాను. ఇలా ఆవు పాలు విభూతితో చేసిన వస్త్రం కూడా 365 బుగ్గలు వచ్చే విధంగా కూడా చేస్తారు. అలా చేసుకుని పెట్టినా కూడా టెంపుల్లో ఎక్కడైనా మనం శివాలయంకి వెళ్ళినప్పుడైనా ఇయ్యొచ్చు. తర్వాత మా ఇంటి ముందర నేను తీసుకొచ్చిన పత్రి దళాలను ఒక్కొక్కటి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ చక్కగా శివునికి అయితే సమర్పిస్తూ ఉన్నాను. ఈ విధంగా మనకు తోచిన విధంగా ఇలానే కాదు, కార్తీక మాసంలో మనం ఏ పూజ చేసినా కూడా భక్తి శ్రద్ధలతో చక్కగా చేసుకున్నట్టయితే మన కోరిక అనేది నెరవేరుతూ ఉంటుంది. మనం కోరిక కోరాలని కాదు, మనం మనస్ఫూర్తిగా భక్తితో ఆధ్యాత్మికతతో మనం పూజ చేసుకున్నట్టయితే మన మనసులో ఉన్న కోరికలు భగవంతుడు ఖచ్చితంగా నెరవేరేటట్టు చేస్తాడు. చూడండి, మన కార్తీక పురాణం బుక్లో ఈ విధంగా అష్టోత్తర శతనామావళి అనేది ఉంటుంది. దీన్ని చూసుకుంటూ మనం చదువుకోవచ్చు, లేదంటే ఫోన్లో పెట్టుకొని అయినా మనం అభిషేకం ఆ విధంగా చేసుకోవచ్చు. ప్రతి ఒక్క కార్తీక పురాణం బుక్లో ఈ విధంగా అష్టోత్తర శతనామావళి అనేది శివుడికి సంబంధించింది ఉంటుంది. దాన్ని చదువుకోవచ్చు. అలాగే బిల్వాష్టకము, లింగాష్టకం కూడా ఈ బుక్లో ఉంటుంది. వీడియోలో చూస్తున్న వత్తి వచ్చేసి రుద్రవత్తి. దాన్ని చక్కగా నూనెలో తడిపేసి మట్టి ప్రమిదలో అయితే పెట్టి పెట్టుకున్నాను. పెద్ద హడావిడి లేకుండా ఈ విధంగా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వత్తి అనేది చేయటం కొంచెం హార్డ్గానే ఉంటుంది, కానీ నేనైతే ఈజీగానే ప్రిపేర్ చేసుకున్నాను. అయితే ఈ వత్తిని చక్కగా తడిపేసి వెలిగించేసి చక్కగా హారతి అయితే ఇస్తున్నాను. ఇలాంటి వత్తులు సామాన్యంగా మామూలు టైంలో అయితే హారతి ఇవ్వటానికి మనమైతే ఉపయోగించము. ముఖ్యంగా పర్వదినాలలో అంటే శివరాత్రి రోజు లేదా పెద్ద ఏకాదశి ఉంటుంది కదా ఆ రోజు, భీష్మ ఏకాదశి రోజు ఇలాంటి వత్తుల్ని స్పెషల్గా వెలిగించుకొని హారతి అయితే ఇస్తారు. ఈ కార్తీక సోమవారం అంటే మొదటి సోమవారం రోజు తులసి కోట దగ్గర చేసుకున్న పూజను, అదేవిధంగా రాగి గంగాళంలో దీపం వదలటాన్ని కూడా ఇంకో వీడియో అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. తర్వాత ఇది దేవుడి రూమ్లో అయితే ఈ విధంగా అయితే పూజ కంప్లీట్ చేసుకుంటున్నాను. తర్వాత అక్కడే కూర్చొని మార్నింగ్ ఈ విధంగా కార్తీక పురాణం ఒక స్టోరీ అయితే చదువుకున్నాను. వీలైతే మార్నింగ్ చదువుతాను, లేదంటే ఈవినింగ్ టైంలో దీపం వెలిగించి ఈ కార్తీక పురాణం అనేది కంప్లీట్గా ఒక కథని చదువుకుంటాను. నేను చేసిన పూజా కార్యక్రమాల వీడియో అనేది మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. మీకు వీలైతే ఖచ్చితంగా ఈ కార్తీక మాసంలో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకుని టెంపుల్కి వెళ్ళి ఉసిరి చెట్టు దగ్గర 365 వత్తులు, శివాలయంలో 365 వత్తులు కార్తీక పౌర్ణమి రోజు వెలిగించుకోండి. నేను చూపించిన పద్ధతిలోనే పూజ చేసుకోవాలని ఏమీ లేదు. మన ఇంట్లో ఏది ఉంటే అది నైవేద్యంగా, ప్రసాదంగా, పువ్వు, పత్రి, పుష్పం ఆ విధంగా ఏది పెట్టినా పర్వాలేదు. మీ అందరికీ చక్కటి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు కలగాలని ఆ దేవుడిని అయితే ప్రార్థిస్తున్నాను. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళొచ్చాను. తర్వాత ఈవినింగ్ టైంలో రోజు నేను ఈ విధంగా ఆకాశ దీపాన్ని అయితే వెలిగించుకుంటాను. మా ఇంటి బయట ఈ విధంగా ఆకాశ దీపం కోసం స్పెషల్గా అయితే తెప్పించుకొని నేను పెట్టుకున్నాను. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ఈ విధంగా దీపాన్ని అయితే వెలిగిస్తూ ఉంటాను. ఒక 3-4 సంవత్సరాల నుంచి ఈ విధంగా ఆకాశ దీపం కోసం ప్రిపేర్ చేసుకొని ప్రతి సంవత్సరం సంధ్యా టైంలో అంటే ఈవినింగ్ టైంలో మనం దీపం వెలిగించే టైంలో ఈ విధంగా ఆకాశ దీపాన్ని అయితే వెలిగించుకుంటాను. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.